ఇంతకుముందు మనం పర్టికులర్గా ఎప్పుడూ ఒకే టాపిక్ గురించి మాట్లాడుకునేవాళ్ళం. ఈసారి టాపిక్ ఏంటంటే టీడీపీ పార్టీ అభిమానుల గో అంటే అది గోబెల్ ప్రచారం అని అంటే అది తప్పు అని తెలిసినా కూడా, మనం వంద సార్లు అది తప్పు అని నిరూపిస్తున్నా చూపిస్తున్నా కూడా వాళ్ళు పదే పదే మళ్ళీ మళ్ళీ అదే చెప్తూ ఉంటారు. నిన్న మొన్న మొన్న మురళీమోహన్ ఒక ఇంటర్వ్యూ ఏదో ఒక ఇంటర్వ్యూ చూసి నిజంగా నాకు అనిపించింది, ఇతనికి వయసు వచ్చింది కదా, కనీసం నిజ నిజాలన్నా నిజాలు అబద్ధాలు ఏంటో తెలుసుకున్న వాగాలి, లేదా ఏమంటారు ప అతనన్నా తెలుసుకోవాలి, లేదా పక్కన వాళ్ళని అడిగన్నా చెప్పించుకొని అతను తెలుసుకొని ఉండాలి. అలా కాకుండా అసలు ఎంత దుర్మార్గమైన ఆరోపణలు చేస్తారంటే, రాజశేఖర్ రెడ్డి గారు ఏకంగా అసలు తిరుమల మీద ఏకంగా చర్చి కట్టాలని చెప్పి ప్రయత్నం చేశాడంట. అది ఎలా అసెంబ్లీలో మాట్లాడాడంట. చంద్రబాబు నాయుడు గారు వచ్చి, ఇది మీరు తిరుమల మీద ఇట్లా మాట్లాడుతున్నారు, ఇది తప్పు, ఇది మంచిది కాదు, మీకు మీకు ఈ పాపం తగులుతుంది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పారంట. ఆ చెప్పిన రెండో రోజే చనిపోయాడంట రాజశేఖర రెడ్డి గారు. నిజంగా మురళీమోహన్ అనేవాడు కడుపుకు అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో నాకు అర్థం కాదు అసలు. అసలు ఆ తిరుమల మీద వ్యవహారం జరిగింది ఇష్యూ రెండు వేల ఆరులో, రెండు వేల ఆరు పంచాయతీ ఎలక్షన్స్ సమయంలో ఒక టీడీపీ నాయకుడు ఎప్పుడో పాత జీవోని తీసుకొచ్చి, ఇదిగో తిరుమల అనేది రెండు మూడు కొండలకు మాత్రమే సంబంధించింది, ఏడు కొండలకు సంబంధించింది కాదు, కాబట్టి లోకల్ ఎలక్షన్స్ అనేవి ఆ తిరుమలలో లేవు, కాబట్టి ఈ ఇక్కడి నుంచి లోకల్ ఎలక్షన్స్ కూడా పెట్టాల్సిందే అని ఒక టీడీపీ నాయకుడు తీసుకొస్తే, రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో కాదు కాదు తిరుమల ఏడు కొండలు కూడా తిరుపతికి సంబంధించిన ఏ పాత జీవోలు రద్దు చేస్తున్నామని కొత్త జీవో ఒకటి ఇచ్చి, తిరుమల అంటే ఎంత దారుణం అంటే రెండు కొండలు అన్నవాడిని కాదు అని చెప్పి ఏడు కొండలయ్యా ఇది, ఇది ఏడు కొండలు చేయాల్సిందే అని చెప్పి చేసిన వ్యక్తిని రెండు కొండలుగా చెయ్యాలని ట్రై చేశాడని చెప్పి ముద్ర వేయడం అసలు ఎంత, ఇది నేను ఎన్నిసార్లు చూశాను. ఇప్పుడు గంజాయి అనేది విపరీతంగా ప్రభుత్వం పట్టుకుంటుంది అంటే గంజాయి అరికట్టడానికి ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తుందని అర్థం, అంతే కదా. కానీ గంజాయిని విపరీతంగా పట్టుకుంటుంటే ఇది గంజాయి రాజ్యం అయిపోయింది, గంజాయిని పెంచి పోషిస్తున్నాడు చూడండి జగన్మోహన్ రెడ్డి అని ప్రచారం చేశారు. అంటే అప్పుడు ఏం చేయాలంటే అసలు గంజాయి అనేదాన్ని పట్టుకోకుండా ఉంటే గంజాయి అనే మాట వినపడదు కదా, అప్పుడు గంజాయి అనేది అసలు లేనట్టు అనమాట. అదే మనం వంద సార్లు పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఇది గంజాయి రాజ్యం అయిపోయినట్టు అనమాట, పట్టుకుంటున్నందుకు ప్రభుత్వం. ఎప్పుడు ఈ టీడీపీ ఇప్పుడు మొన్న విజయమ్మ గారు వచ్చి, విజయమ్మ గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు వేస్తున్నట్టుగా ఏదో ఏదో మాట్లాడింది. విజయమ్మ విజయమ్మ గారు భారతి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫైర్ అయినట్టుగా ఏదో ప్రచారం చేస్తుంటే ఆవిడ బయటకు వచ్చి దుష్ప్రచారం చేయొద్దు, ఇలా దుష్ప్రచారం చేసే వారి మీద అవసరమైతే నేను కేసులు వేస్తానని చెప్తే, ఇప్పటికీ కూడా ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఇందాక చూసి ఒక ఆవిడ మాట్లాడతా, తల్లి బయటకు వచ్చి అతని మీద కేసులు వేస్తానని చెప్పి మాట్లాడుతుంది. ఇలాంటి ఇలాంటి కొడుకు అసలు అవసరమా తల్లిదండ్రులకి అని ఏదో మాట్లాడుతూ ఉంది. మీరు వన్ ఇప్పుడు మొన్న ఆ గన్నవరంలో ఒక పాప, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి జనాల్లో అభిమానం ఉందా లేదా అనేది అది జగమెరిగిన సత్యం అందరికీ కూడా. సరే, ఆయన గెలవచ్చు, ఓడిపోవచ్చు, పదకొండు సీట్లు రావచ్చు, నూట యాభై ఒక్క సీట్లు రావచ్చు, ఏదైనా ఏదైనా కూడా అతనికి జనాభిమానం ఉందా లేదా అనేది అది అందరికీ తెలిసిన వ్యవహారం. అది స్క్రిప్టెడ్. అసలు అంత చిన్న స్క్రిప్ట్ చేసుకొని ఏం ఉపయోగం అక్కడ అసలు జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ అంత అవసరం ఏముంది అసలు అక్కడ? ఆ ప్రోగ్రామ్ ఏమి ఏమంటారు, ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ కాదు, జనం రాకపోతే జనం వచ్చారని చూపించుకోవడానికి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారు అని చెప్పుకునే ప్రోగ్రాము కాదు అది అసలు. ఓ నార్మల్గా ఒక తన పార్టీ నాయకుడు అరెస్ట్ అయితే ఆ నాయకుడు పరామర్శించడానికి పోయిన ప్రోగ్రామ్. ఆడ జనం వచ్చారా లేదా అనేది క్వశ్చనే కాదు అసలు. అది స్క్రిప్టెడ్ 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 అని చెప్పి ఇట్లాంటి పిచ్చి అంటే పిచ్చి మాటల వ్యవహారాల మీద దృష్టి పెడతారు. కానీ ప్రజలకు ఏం చేస్తారు? ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డిని అవహేళన చేస్తా, జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తా ఆ వీడియోలో పెడుతుంటారు ఎక్కువ. ఈ ఓపెన్ టాక్ అని చాలా ఛానల్స్ విపరీతంగా సృష్టించేశారు. మంగళగిరి లోకేష్ సైన్యం అని ఇట్లా ఇట్లా చా ఎందుకంటే ఈ రీల్స్ అవి ఓపెన్ చేస్తే అచ్చం అయ్యే కనపడుతుంది. పోనీ వాటిలో ఏమైనా సబ్జెక్ట్ మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఈ పలానా సెక్టార్లో ఇలా ఇలా మన ప్రజలకు నష్టం కలిగించారు, మేము వచ్చాక దీన్ని ఇలా బాగుపరిచాం, ఇట్లాంటి వాటి మీద ఏమైనా పెడతారా అని అంటే జగన్మోహన్ రెడ్డిని తిడి తిడతా తిడతానో, వాడు పనికి మాలిన వాడు ఉంటాడు, అసలు వాడు ఎవడో కూడా నల్లగా అని కాస్త సన్నగా ఉంటాడు, వాడు గొంతు వాడు ఉంటాడు. సరే ఇది సరే అది వేరే టాపిక్ అనుకో. సరే ఇలాంటి ఇలాంటి ఏమంటారు మన కణ్ మనం కణ్ కళ్ళు తెరిచి చూపిస్తున్నా కూడా, అందరు గుడ్ మార్నింగ్, కళ్ళు తెరిచి చూపిస్తున్నా కూడా రాజేష్ కొద్దిగా షేర్లు చేయండి అందరూ కూడా, ఎందుకంటే లైవ్లు కాస్త ఇక్కడ చిన్నగా పెంచాలి నేను. అది నాకు నిజం చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే గతంలో లైవ్ మాట్లాడుతున్నప్పుడే మూడు వందల మంది, నాలుగు వందల మంది, ఐదు వందల మంది చూస్తుంటే ఒక ఉత్సాహం వచ్చేది. మనం చూ మనం మాట్లాడాలి, ఇంకా ఇంకా కొన్ని వ్యూస్ మనం ఏమంటారు పెరుగుతుంటే మన వ్యూ అనేది అందరికీ చెప్పాలి, చూపించాలి అనుకో అనుకుంటా ఉండేవాడిని. కాస్త వ్యూవర్షిప్ పెరుగుతుంటే ఏంటంటే ఇంకొద్ది ఉత్సాహం పెరుగుతుంది నాకు కూడా. సో దయచేసి ఏంటంటే షేర్లు చేయండి. నేను ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు అడగలేదు అసలు నేను షేర్లు చేయమని, కానీ ఏంటంటే నా ఉత్సాహం పెరగాలి అని అంటే ఖచ్చితంగా వ్యూవర్షిప్ పెరగాలనే ఉద్దేశంతో నేను ఈ మధ్య అడుగుతున్నాను. సరే అయితే సరే అది ఆ మురళీమోహన్ అనే వ్యక్తి అసలు మరీ విచిత్రంగా అతనైతే చర్చి కట్టడానికి చర్చి కట్టడానికి కడతామని చెప్పి అసెంబ్లీలో చెప్పాడంట రాజశేఖర రెడ్డి గారు. ఇది నిజంగా ఇది నమ్ముతున్న గొర్రెలు కూడా ఉన్నారు తెలుసా. ఎందుకంటే నేను పది పదిహేను ఏళ్ల క్రితం నుంచి కూడా ఈ మాట వింటానే ఉన్నా. రెండు ఉండవల్లి అరుణ్ కుమార్ క్లియర్గా బయటకు వచ్చి రాజశేఖర రెడ్డి గారు గతంలో ఎవరో టీడీపీ నాయకుడు వేస్తే ఇది చెల్లదు, కుదరదు, ఏడు కొండలు ఏడు కొండల స్వామికి సంబంధించిన వ్యవహారమే, అని క్లియర్గా ఉండవల్లి అరుణ్ కుమార్ జిఓఎంఎస్ నెంబర్తో సహా చెప్పి అరవై నాలుగులో ఏ జీవో ఉంది, డెబ్బై ఐదులో ఏ జీవో వచ్చింది, తర్వాత రెండు వేల ఏడులో ఏ జీవో వచ్చింది, రా అంతకుముందున్న జీవోల్లో ఏముంది, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఏ జీవో పెట్టారు అని క్లియర్గా ఉండవల్లి అరుణ్ కుమార్ వచ్చి ఒకరోజు ప్రెస్ మీట్లో చెప్పినా కూడా ఈరోజు ఆ మురళీమోహన్ అలా మాట్లాడుతున్నాడంటే ఇవ్వండి ఏమనుకోవాలి అసలు. రెండోది ఇప్పుడు చూడండి, అది ఆ పాప అది స్క్రిప్ట్ లేకపోతే ఇంకోటి ఇంకో అసలు అంత చిన్న స్క్రిప్ట్ చేసుకోవాల్సిన అవసరమే ఉంది అక్కడ. ఇదే ఎలక్షన్ టైం ఆ పైగా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అభిమానులు పోని ఆ పాప కాబట్టి చుట్టూ ఎగబడుతున్నారు, వాళ్ళే ఉండండి తీసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. అని చిన్న పాప వచ్చింది, ఎంత సృష్టి ఇచ్చారు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివిస్తున్నారని, ఒక బంగారపు కొట్లో మేనేజర్ అని, కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయని, లక్షల లక్షల ఫీజులు కడుతున్నారని ఆ పిల్లకి. ఆయన నిన్న తండ్రి వచ్చేసి పాపం ఏడు వేలు రెంట్ కట్టు కడుతున్నాను నా ఇంటికి, నేను ఏడు వేలు కట్టి ఒక చిన్న ఇంట్లో అద్దెకుంటున్నాను నేను, అదొక చిన్న ఉద్యోగం. నిజం చెప్పాలంటే ఆ పాప కాస్త ఆర్థికంగా మాకు ఇబ్బంది నుండి పది రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుందంటే దాని అర్థం ఏంటి? ఇంకా ఫీజు కట్టలేదనే కదా అర్థం. ఇంకా స్కూల్ ఫీజు కట్టలేదు, ఓ ప్రైవేట్ స్కూలు, సరే గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు ఏమంటారు పరిస్థితి తెలుసు కాబట్టి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు, దాంట్లో ఒక ముప్పై వేలు ఉందనుకుందాం. ఆ ఫీజు కూడా కట్టలేక పాప పాప పది రోజుల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదని చెప్తే ఎంత స్టోరీలు అల్లేశారు, ఎన్ని స్టోరీలు, ఎంత స్టోరీలు అసలు. ఆ రోజు ఆ బెండపూడిలో కూడా ఒక మాస్టారు ఆయన సొంత ఇంట్రెస్ట్ తోటి పిల్లలకి ఏదో ఒక యాక్సెంట్ నేర్పిస్తే అది మంచిదే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం పెట్టిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వచ్చిందో అని చెప్పి ఆ పిల్లల్ని కనీసం వాళ్ళ ఎగ్జామ్స్లో పాస్ అయితే కూడా ఫెయిల్ అని ప్రచారం చేశారు ఈ టీవీ వెధవలతో సహా. పాపం ఆ పిల్ల వాళ్ళు ఏమంటారు మానసికంగా కుంగిపోయాను నేను. తర్వాత ఇక ఫ్రెండ్స్ బంధువులు వాళ్ళందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేసి అప్పుడు నేను బయటపడ్డాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయానని చెప్తుంటే ఆ రోజు పాప ఆ పిల్ల చేసింది, ఆ పాప చేసింది తప్పేంది అనిపించింది నాకు అసలు. ఇంగ్లీష్లో మాట్లాడటమే తప్ప అసలు. పోనీ ఆ పాప ఆ విధంగా ఎలా మాట్లాడగలిగిందంటే అక్కడ ఉన్న వాళ్ళ టీచర్ యొక్క ఇంట్రెస్ట్ తోటి పాపం ఆయన స్టూడెంట్స్కి నేర్పాలన్న తపనతోటి ఒక గవర్నమెంట్ టీచరు అలా నేర్పిస్తే దాన్ని ఇంకా మెచ్చుకోవాల్సింది పోయి ఎంత ఎంత నిజంగా ఈ ఇంకోటి, నేను ఎప్పుడు కూడా నేను వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు టీడీపీ పార్టీ అభిమానులు ఎలా చూస్తానంటే, మనం అధికారం చాలామంది హెరాస్మెంట్ చేశారు టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళని, వాళ్ళ ఇళ్లతో సహా ఆడవాళ్ళని హెరాస్మెంట్ చేసి ఉంటారు, చేస్తారు టీ వైసీపీ వాళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఆ హెరాస్మెంట్ మొదలుపెట్టేదే టీడీపీ. అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డ్ని సందర్శిస్తే అక్కడ రైతులతో మాట్లాడితే ఆ జనం విపరీతమైన జనం వచ్చారు. రైతులంట అది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు విపరీతంగా వచ్చి ఒక గందరగోళం సృష్టించేసరికి రైతులంట బెంబేలు ఎత్తిపోయి పరిగెత్తారట. పరిగెత్తితే అంట అక్కడ ఒక రైతులకి సంబంధించిన పద్దెనిమిది మిర్చి టిక్కీలు మాయమైపోయాయట. ఏంది అది గోళీ బిళ్ళ నోట్లు వేసుకొని పోవడానికి లేదా జేబులు వేసుకొని పోవడానికి? అది మీ మిర్చి టిక్కీ కనీసం ఆ మిర్చి టిక్కీ ఎంత సైజు ఉంటుంది, ఎంత బరువు ఉంటుంది, దాన్ని ఎవడన్నా మిర్చి టిక్కీని ఎత్తుకుని ఆ గందరగోళంలో ఎవడన్నా నెత్తి మీద పెట్టుకుని పోతాడు? ఒక యాభై కేజీలు యాభై కేజీలు ఉండే మిర్చి టిక్కీని, నలభై ఐదు కేజీలు యాభై యాభై కేజీలు ఉండే మిర్చి టిక్కీని ఎంత గందర ఆ తొక్కిసలాట్ల ఆ తోపులాట్లలో టిక్కీలు నెత్తిని పెట్టుకుని పోయారంట. వెంట సరే పోతే పోయింది కదా అది. సరే ఆ స్టోరీ రాశారు, ఒక స్టోరీ కొత్త స్టోరీ ఒకటి రాశారు. ఆ స్టోరీకి వెంటనే ఈ టీడీపీ అభిమానులు ఒక ఏంది భారతి చిల్లీ పౌడర్ అని పే ఒక ఒక పిక్ ఎడిట్ చేసి పదకొండు రూపాయలు రేట్ అని చెప్పి ఈ విధంగా అసలు భారతి గారికి ఏం సంబంధం ప్రతిసారి రాజకీయాల్లోకి ఏం సంబంధం? అప్పుడు అంతే అధిక అధికారంలో ఉన్నా ఉన్నామన్న భయం కూడా లేకుండా వాళ్ళకి భారతీ పే అని చెప్పి పోస్టర్లు విజయవాడలో అంటించారు. ఆ తర్వాత మన వాళ్ళు బ్రాహ్మణి పే అని పెట్టి చేశారు. ఈ బ్రాహ్మణి పే అని చేశారు మీరు అంటారు, కానీ ఆ భారతీ పే అని మీరు ఎందుకు చేశారు అసలు అనేది అనేది మనం ఎంత మొత్తుకున్నా అది తప్పు కదా అని ఒక్కడు మాట్లాడు. ఈరోజు అసలు భారతి గారికి ఏం సంబంధం ఆ విధంగా పెట్టడానికి? అసలు మనం ఎంత చెప్పినా ఎంత మంచిగా ఉండటానికి ట్రై చేసినా ఉండ ఉండనివ్వరు అసలు. ఎవడు వాడు ఫేమస్ కావడానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడటం. ఆ టీడీపీలో మామూలుగానే ఒక మాట్లాడే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఈ సోషల్ మీడియాలో చాలా తక్కువ మంది ఉంటారు. ఇక ఎవడికోడు ఫేమస్ కావడం కోసం ఇక బూతులతోటి వ్యంగ్యంతో ఎటకారంతో అవమానించుకో అవమానిస్తా మన వీడియోలు చేస్తే ఫేమస్ అయిపోతామని ప్రతి పిచ్చి వెధవ ప్రతి ఏమంటారు ప్రతి పిచ్చి వెధవ కూడా వచ్చి మాట్లాడుతున్నాడు. ఇప్పటికీ ఏ విషయమైనా చూడండి, మనం ఎంత అది అబద్ధం అది అబద్ధాన్ని క్లియర్ కట్గా మన కంటికి కనపడుతున్నా తెలుస్తున్నా కూడా పదే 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 అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏంది ఇంగ్లీష్ పేపర్ లీక్ చేశాడు. అసలు ఎక్కడ లీక్ చేశాడు? అది ఎంత పెద్ద విషయం అసలు. ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసామా? కనీసం ఆయన ఏం స్కూల్లో చదివాడో కూడా తెలియదు అప్పటి వరకు, ఆ చెప్పిన వెధవలకి అప్పటి వరకు.
శివ శివ అని పబ్లిక్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఇప్పుడు ఇంగ్లీష్ పేపర్ లీక్ చే అది ఒట్టిదే అని తెలిసిన అబద్ధం తెలిసి ఇప్పటికి కూడా టీడీపీ అభిమానులు ఆ కామెంట్లు పెడుతుంటారు మన కిందకు వచ్చి. తండ్రి శవం ఉన్నా కానీ సంతకాలు పెట్టించుకున్నాడు అని అంటారు. అది ఒక్క ఎమ్మెల్యే చెప్పలా, కే సంతకాలు పెట్టిన ఎమ్మెల్యేలు ముప్పై మంది టీడీ వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆ ఆనం రామనారాయణ రెడ్డి వాడే సంతకాలు పెట్టించింది, I mean sorry ఆయనే సంతకాలు పెట్టించింది. ఆయన కూడా టీడీపీలో ఉన్నాడు, ఆయన కూడా చెప్పారు కూడా. ఇంకా ఏం చెప్పండి, ఆయన చెప్పాడు లేదు మా ఇంట్రెస్ట్ తోటి మేము పెట్టించాం అప్పుడు అని. అయినా సరే మళ్ళీ తండ్రి శవం శవం ఉండగానే సంతకాలు పెట్టించాడు అంటారు. ఇవన్నీ సబ్జెక్ట్ మాట్లాడరు అసలు ముందు. అసలు ముందు సరే ఇవన్నీ ఎవరికి కావాలి, జన జనానికి ఏందో చెప్పండి అయ్యా ముందు. ఈ పనికి మాలిన జన ఆయన తండ్రి శవం పక్కన ఉన్నప్పుడు సంతకాలు పెట్టించుకున్నాడో తెలియదు, సరే చెల్లిని అన్యాయం చేశాడో లేదో మాకు తెలియదు, ఇవన్నీ మాకు అనవసరం. ఆయన ఆయన పరిపాలన గురించి మాట్లాడండి, మీ పరిపాలన గురించి చెప్పండి అని అంటే అవసరం లేని విషయాలు, జనానికి అవసరం లేని విషయాలు అన్నీ మాట్లాడతారు. వాళ్ళు మ్యూజికల్ నైట్ నైట్ కంట పర్మిషన్స్ కావాలా, పర్మిషన్ ఏమంటారు, ఎలక్షన్ కోడ్లు ఏమి ఉండవంట. ఆ మ్యూజికల్ నైట్లు పెట్టుకొని ఏంది బాపట్ల పుట్టిన పవన్ కళ్యాణ్ మా డిప్యూటీ సీఎం అని ఏదో ఆయన సినిమా సినిమా పేర్లు కూడా తీసుకొచ్చేసి ఆయన ఆయన భజన చేసుకోవచ్చు అంట. అక్కడ ఎన్నికల కోడ్ ఏమి ఉండదంట. కానీ ఇది ఏమంటారు, జ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని పరామర్శించడానికి వాళ్ళ సమస్యలు తీర్చుకోవడానికి మాత్రం ఎన్నికలు కూడా అడ్డొచ్చేసిద్దంట, కేసులు పెట్టేస్తారట. పదే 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 నాకు నిజంగా సామాన్య టీడీపీ అభిమానులు కూడా కొంతమంది ఈ విధంగా విషయాల మీద మాట్లాడకుండా వ్యక్తిగత విమర్శల మీద మాత్రమే దృష్టి పెట్టి జనానికి ప్రజలకు అవసరం లేని వ్యవహారాలన్నిటి మీద టైంపాస్ చేసుకుంటా మాట్లాడతా, అది నిజంగా వీళ్ళు అసలు ఏ మనుషులు అనాలో కూడా అర్థం కాదు అసలు. ఆ చిన్న నాకైతే మొన్న అనిపించింది, ఆ చిన్న పాప గురించి మాట్లాడినప్పుడు అనిపించింది అసలు ఇంత ఇంత ముందు కూడా ఆ బెండపూడి పిల్లల మీద ఇదే హెరాస్మెంట్ చేశారు, ఏం వస్తుంది వీళ్ళకి అసలు అని. ఎప్పుడు చూడండి, మొన్న కామెంట్ కూడా ఒక ఒక దాంట్లో చూసి ఆ కామెంట్కి నేను రిప్లై ఇవ్వబోయి కూడా మళ్ళీ ఎందుకు వీడికి వీడికి తెలి నిజం తెలిసినా కూడా వీడు మనసు ఒప్పుకోదు, వీడు అసలు నిజంగా వీడు అసలు మనిషి అనేవాడైతే ఇలా ఎందుకు పెడతాడు కామెంట్ అనుకొని మళ్ళీ నేను తీసేశాక.
ఇక ఎప్పుడు చెప్పే రొట్ట స్టోరీయే, ఎప్పుడు అరిగిపోయిన టేప్ రికార్డరే వాడు. బాబాయిని బాబాయ్ గొడ్డలి, ఇప్పుడు కోడికత్తి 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 అని అంత అంత చేశారు. సంవత్సరంన్నర ఉంది అప్పటికి. కోడికత్తి విషయం జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సంవత్సరంన్నర ఉంది. వాళ్ళు ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఆ కేసు విచారణ చేస్తా జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి కోడికత్తిని వెటకారంగా చేస్తారు. ఎంత నీచమైన మనుషులు అంటే అసలు మనం ఎంత చెప్పినా ఎన్ని ఎన్ని చెప్పినా ఇక వ్యక్తిగత విషయాలకు వస్తారు. ఇప్పటికి ఆల్రెడీ ఇంకా వాడు కొంతమంది ఉన్నారు, ఆ ఎం కిషోర్ రెడ్డి అని ఒకడు, ఇలా ఇలా కొంతమంది అప్పట్లో టీడీపీ ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి విపరీత హెరాస్మెంట్ చేశారు. ఇప్పుడు హీరోలాగా బయటకు వచ్చేసి మేమే చేసామంటున్నారు. ప్రభుత్వాలు మారకుండానూ ఉండవు, ఆ రోజు ఎక్కడికి వెళ్ళరు. ఐటీడీపీ బ్యాచ్ నిజం, ఐటీడీపీ బ్యాచ్ నిజంగా జగన్ ఏమంటారు లోకేష్ అనే వ్యక్తి నిజంగా హెరాస్మెంట్ చేయడానికే తీసుకొచ్చాడేమో అసలు ఆ సైకో బ్యాచ్ అనిపిస్తుంది. అసలు నిజమైన సైకోలు ఎవరు అసలు అనిపించా అని ఏమంటారు ఆలోచిస్తే ఇంత సైకోగా ఏంది అనిపించింది. అసలు లోకేష్ ఇలాంటి వ్యక్తులను ఎందుకు తయారు చేశాడు, అతని మనస్తత్వం ఏంది అనిపిస్తుంది అసలు. ఎప్ ఎప్పుడు చూడండి మనం ఎంత ప్రయత్నం చేసినా అది విడదీసి కనపడేటట్టుగా చేయాలని చూసినా, మొన్న ఒక టీడీపీ అభిమాని నా దాంట్లో కామెంట్ పెడతాడు, ఏమని పెడతాడంటే విద్యా వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశాడు, నేను చర్చకు సిద్ధం. ఏంటి అని అంటే యూనివర్సిటీల్లో ఒకే కులానికి ఇరవై ఒక్క పదవులు ఇచ్చాడు, వేరే కులాలు పట్టించుకోకుండా విద్య అంటే యూనివర్సిటీలను భ్రష్టు పట్టించాడు, విద్యా వ్యవస్థ నాశనం చేశాడు. నా దగ్గర ఒరే బా నేను నిజంగా అడిగాను, ఒరే బాబు ఎక్కడో ఒక ఇరవై మందికో ముప్పై మందికి ఏ ఉద్యోగాలు వచ్చినాయో ఏం జరిగిందో నాకు తెలియదు. ఒక నియోజకవర్గానికి వెళ్దాం పద, ఆ ప్రతి ఆ గ్రామంలో జరుగుతున్న ప్రతి స్కూల్ దగ్గరికి వెళ్దాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు ఏమేం జరిగినాయి అక్కడ వెళ్దాం, జస్ట్ అట్లట్లా ఒక రెండు అటు తిరిగి వద్దాం. అంత కంటికి కనపడుతున్నా కూడా ఆ విద్యా వ్యవస్థను కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశాడని చెప్తుంటే వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అందరూ కూడా నేను చెప్తున్నాను కదా, మనం ఈ ఈ రోజు నుంచి, ఈరోజు ఇరవై ఒకటో తారీఖు, ఇంకా ఆరు రోజుల్లో ఎలక్షన్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది. సో ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ మీద ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాలి. ఈ కూటమి నిర్ణయించిన అభ్యర్థులు కనుక గెలిస్తే సూపర్ సిక్స్లు అన్నీ ఎగిరిపోతాయి, ఖచ్చితంగా ఎగిరిపోతాయి. ఇక మేము ఇవ్వకపోయినా మాకు ఓట్లు వేశారు అని అంటే ప్రజలు వాటిని కోరుకోవట్లేదు అని ఇదే బ్యాచ్ ప్రచారం చేస్తుంది. కాబట్టి ఈ ఆరు రోజులు ఎక్కువగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మీద మనం ఎక్కువ ఫోకస్డ్గా ఉంటే మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది గుంటూరులో లక్ష్మణరావు గారు గెలిచే అవకాశం ఉంది. మరి నాకు తెలిసినంత వరకు అయితే మొన్న గో గోదావరి జిల్లాలో కూడా నేను నాకు వేరే దాని మీద వర్క్ చేస్తున్న వ్యక్తులు, అంటే టీడీపీకి వర్క్ చేస్తున్న వ్యక్తులు తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు గోదావరి జిల్లాలో ఉన్నవాళ్ళు. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే నిన్న మొన్నటి వరకు టీడీపీ గెలుస్తుంది అన్న ఫైట్ ఉంది, ఫైట్ లేదనుకున్నాం, బట్ ఫైట్లోకి వచ్చేసారు వాళ్ళు. పీడీ ఏమంటారు వాళ్ళు, పీడిఎస్యు వల్ల సమ్ ఏదో మా వాళ్ళు వచ్చేసారు, పీడిఎస్యు వాళ్ళు ఏమంటారు వాళ్ళు, ఏదో ఎవరు ఫైట్లోకి వచ్చేసారు. భయం భయంగా జరుగుతుంది ఇక్కడ క్యాంపెయిన్ అంతా కూడా. సో మనం ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీద ఈ ఆరు రోజులు కూడా దాని మీద పదే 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 ఏదో ఒక పోస్ట్, రోజుకు ఒకటో రెండో మూడో పోస్ట్ మనం అందరం కూడా పోస్టులు పెడదాం. మనం మళ్ళీ మళ్ళీ కలుద్దాం ఖచ్చితంగా. ఓకేనా? Thank.